హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe Telangana special bagara rice. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల రైస్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా ముందుగా రైస్ నానబెట్టడం వల్ల మనకి బగారా రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఒక బౌల్ పెట్టుకొని హీట్ అయ్యాక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో రైస్ వేసుకుంటామో అంత క్వాంటిటీలో నెయ్యి, ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్ల నెయ్యి, 2 టీ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. 2 ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి, 3 యాలకులు వేసుకోవాలి, 3 లవంగాలు. ఇలా మసాలా పర్ఫెక్ట్ గా వేసుకుంటేనే బగారా రైస్ అనేది టేస్టీగా ఉంటుంది. 3 బిర్యానీ ఆకులు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ బగారా పువ్వు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. 2 టీ స్పూన్లు వేసుకొని అర టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి, లేదంటే మసాలాలు మాడిపోతే బగారా రైస్ అస్సలు టేస్టీగా ఉండదు. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న 6 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేట్టు కలుపుకోవాలి. మనం బగారాలో కారం యూస్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కారంతోనే రైస్ అంతా స్పైసీ సరిపోవాలి కాబట్టి కొంచెం ఎక్కువే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా వేసుకోకూడదు, రైస్ లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ గా మేమైతే మా తెలంగాణలో ఏ ఫెస్టివల్స్ అయినా ఖచ్చితంగా ఈ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. బగారా రైస్ లోకి కాంబినేషన్ గా వెజ్ అయితే పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ లో అయితే చికెన్ అయినా మటన్ అయినా సూపర్ గా ఉంటుంది. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి బగారా రైస్ సూపర్ గా కుదిరిందంటే కర్రీ కొంచెం నార్మల్ గా ఉన్నా కూడా టేస్ట్ అనేది సూపర్ గా ఉంటుంది. ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. పుదీనా వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం నార్మల్ గా తినాం కదా, ఇలా అప్పుడప్పుడు రైస్ లో వేసుకొని తింటే అన్నా ఈజీగా తినేయొచ్చు, తొందరగా డైజెషన్ అనేది అవుతుంది. ఇలా ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫంక్షన్ ఏదైనా మేము ఏం చేసుకున్నా కంపల్సరీగా మా తెలంగాణలో మాత్రం ఈ బగారా రైస్ అనేది చేసుకుంటాం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కొత్తిమీర కర్రీస్ లో అయినా రైస్ లో అయినా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈజీగా తినేయొచ్చు. లాస్ట్ లో వేసుకుంటే అస్సలు తినలేము, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, ఇష్టంగా కొత్తిమీరని తింటారు. 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. 2 కప్పుల రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పాత బియ్యం అయితే కొంచెం ఎక్కువే వాటర్ పడతాయి. రైస్ కి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి, అలానే ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. బగారా రైస్ పొడి పొడిగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మంచిగా ఎసరు రావాలి. ఇలా ఎసరు వచ్చాక మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం రైస్ అనేది ముందుగా నానబెట్టుకుంటే నార్మల్ రైస్ అయినా తొందరగా అవుతుంది. అలా కాకుండా రైస్ కూడా పొడి పొడిగా అవుతుంది.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం రైస్ అంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా తొందరగా ఇన్స్టెంట్ గా ఎవరైనా చుట్టాలు వస్తే మనం ఏదైనా రెసిపీ చేసి పెట్టాలంటే బగారా రైస్ ట్రై చేయండి. ఈజీగా చేసేయొచ్చు. అలాగే రుచి అందరికీ నచ్చుతుంది. మీలో ఎంతమందికి బగారా రైస్ టేస్ట్ తెలుసో కామెంట్ చేయండి. తెలియకుంటే కంపల్సరిగా ఈసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా రైస్ అంతా వాటర్ అబ్జర్వ్ చేసుకున్నాక మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన తెలంగాణ ఫేమస్ bagara rice అనేది రెడీ అయింది. చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎక్కడ కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్ గా వచ్చింది. నాకైతే ఈ రైస్ తో చికెన్ కర్రీ సూపర్ గా నచ్చుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.